హలో అండి. Hi. Good morning. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? సో, ఇది నా లైఫ్‌లో బిగ్ అప్డేట్ అండి. చూడండి వీడియో మొత్తం బావుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే నా ఫేస్ చూస్తే భయపడతారనమాట. నా ఫేస్ కానీ, నా జుట్టు గానీ మొత్తం అంతా చూసి భయపడకండి. సో, ఇంట్లో ఏమన్నా మనకి ఎక్స్‌ట్రా వర్క్స్ ఉన్నప్పుడు ఇలానే ఉంటది కదండీ. అసలు మన ఫేస్ గురించి, స్కిన్ గురించి, హెయిర్ గురించి దేని గురించి పట్టించుకోము. ఏంది ఇదంతా రాద్ధాంతం అనుకుంటున్నారా? బాబోయ్! ఇదంతా వచ్చేసి హౌస్ షిఫ్ట్ అవుతున్నామండి. Hyderabad. Hyderabad నుంచి వేరే చోటికి షిఫ్ట్ అవుతున్నాం అనమాట. అది ఎక్కడికి షిఫ్ట్ అవుతున్నాం అనేది నేను కూడా మీతో షేర్ చేస్తానండి. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వచ్చారు. వీలైనంత వరకు మొత్తం అన్నీ చాలా మొత్తం అన్నీ ప్యాక్ చేశారండి. ఆహ్, ఇవన్నీ మనం ప్యాక్ చేయాలంటే చాలా కష్టం. మెయిన్‌లీ నాకు చాలా కష్టం అనమాట. సో, అన్నీ నేను ఒక్కదాన్నే చూసుకుంటా ఉండాలి. ఈసారొచ్చేసి ఆహ్, నాన్నొచ్చాడండి నాతో పాటు. మొన్న నేను ఆహ్, విలేజ్‌లో వీడియోస్ తీశాను కదా! వీడియోస్ తీసిన తర్వాత నాన్నొచ్చాడనమాట. నాన్నతో పాటు నేను వచ్చేసాను. ఇంకెటు మనకు అంటే ముందు నుంచి మనకి ప్లానింగ్ ఉందనమాట. అంటే ఎటు పిల్లలకి ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యే టైం కదండీ. సో, మనం ఏంటి అంటే ముందుగా ప్రిపరేషన్ ఉండాలి. ఇంకా ముందు ఉండాలండి. బట్ లేట్ అయిపోయింది. ఇంకా కిడ్స్‌కి అడ్మిషన్ అది మాట్లాడామండి స్కూల్ వేరే చోట. సో, ఇంకా తప్పదు కదా! మనం ఒకసారి షిఫ్ట్ అవుదాం అనుకున్నప్పుడు కంపల్సరీగా అన్నీ చూసుకుంటా ఉండాలండి. లేకపోతే one by one, one by one చూసుకోవాలి. ఏదైనా మర్చిపోయాము అంటే దూరాభారం కదా! మనకు కూడా ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తూ ఉంటుందండి. సో, అందుకు ఇంక ఇక్కడ ఇదంతా కూడాను వీళ్ళకి మనం కాంట్రాక్ట్ ఇచ్చేసామండి ప్యాకర్స్ అండ్ మూవర్స్‌కి. ఇంక ఇచ్చేసి వాళ్ళు అక్కడ హ్యాపీగా ప్యాకింగ్ అనేది చేసేసుకున్నారు. ప్యాకింగ్ అనేది చేసుకున్న తర్వాత ఎంటీగా మీకు ఒకసారి హౌస్ షేర్ చేస్తాను నేను మీకు. ఇప్పటి వరకు మేము ఈ హౌస్లో ఉన్నామండి. చాలా మెమొరీస్ ఉన్నాయి ఈ హౌస్లో. సో, ఏదన్నా హౌస్ షిఫ్ట్ అవ్వాలి అంటే అది అసలు నాకు అస్సలు ఇష్టం ఉండదండి. అదొక పెద్ద ఇదన్నమాట. ఒక పెద్ద తతంగం లాగా అనిపిస్తూ ఉంటుంది. సో, ఇప్పుడు వాళ్ళు టూ ఓ క్లాక్ వచ్చారండి మన ఇంటికి. మేము షిఫ్ట్ అయింది వచ్చేసి ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అనమాట. మీకు నేను అంత వేరే చోటకి వచ్చిన తర్వాత అన్‌ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఎందుకంటే బోల్డ్ వర్క్ ఉంటుంది కదండి. ఇప్పుడు వరకు ఇక్కడ వీడియో షేర్ చేశాను. అంటే ఇక్కడ మనం పెద్దగా వ్లాగ్స్ అవన్నీ తీయలేదు కానీ బిజినెస్ చేసామండి. మన Clothing business బాగా చేసాము Hyderabad లో ఉండి. సో, ఇంకే నేను ఎక్కడికైతే వెళ్తున్నానో అక్కడ బిజినెస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే మనది ఆన్లైన్ క్లాతింగ్ బిజినెసే కాబట్టి నో ప్రాబ్లం అండి. ఎవ్వరు భయపడాల్సిన పని లేదు. మీకు ఎక్కడి నుంచైనా వస్తాయి. సో, నా బెడ్రూమ్ ఇదంతా కూడా షేర్ చేస్తున్నాను చూడండి. సో ఈ బెడ్రూమ్ వచ్చేసి నా క్లాతింగ్ అంతా పెట్టుకునే వాళ్ళమండి. అది ఇక్కడ పెట్టేసి ఉంచుకునేదాన్ని అనమాట క్లాతింగ్ మొత్తం కూడాను. సో ఇది మేము ఇంతకు ముందు ఉన్నది అదే ఇప్పుడు వెకెట్ చేసిన హోమ్ అయితే త్రిబుల్ బెడ్రూమ్ అండి. అదే ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. బాగా మంచిగా పెద్దగా ఉంటుంది హోము. సో ఇదేంటి అంటే మా వారు ఉన్నప్పుడు మనము రెంట్కి తీసుకున్నాం అనమాట. అప్పుడు రెంట్కి తీసుకున్నాం అంటే కిడ్స్ అది మంచిగా ఆడుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. సో తర్వాత నేను పిల్లలే అయిపోయాం కదా, ఇంకా ఇప్పుడు వరకు సాగిందండి లైఫ్. సో ఇది వచ్చేసి కిచెన్. ఎన్నో రెసిపీస్ అయ్యాయి, ఎంతో కష్టపడి వండుకునేదాన్ని. ఒక్కొక్కసారి చాలా లేట్గా వండుకునేదాన్ని, ఒక్కొక్కసారి వచ్చేసి అసలుకి ఫుడ్ కూడా సరిగ్గా తినేదాన్ని కాదు. సో ఇట్లాగా ఈరోజు కూడా ఆర్డర్ చేసుకున్నామండి ఫుడ్ అయితే. నిజంగా చెప్తున్నానండి, బయట ఫుడ్ ఆర్డర్ చేసుకోవడం కంటే మనం ఇంట్లో చేసుకోవడం చాలా మంచిది, చాలా ఉత్తమం కూడా అండి. సో రియల్లీ రియల్లీ నాకైతే అసలు ఎట్లా అనిపించిందంటే, మనం బయట ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే క్వాంటిటీ కూడా తక్కువ వస్తుంది, నెక్స్ట్ అసలుకి ప్రైజెస్ కూడా ఎక్కువ ఉంటాయి, జిఎస్టీ కూడా ఎక్కువ పడుతుంది, డెలివరీ ఛార్జ్ కూడా పడుతుంది. సో ఇవన్నిటితో పోల్చుకుంటే ఇంట్లో ఆర్డర్ చేసుకుంటే చాలా బెస్ట్. కానీ అత్యవసర పరిస్థితుల్లో బయట ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నా బెడ్రూమ్ అండి. పడుకుంటాం కదా, సో పిల్లలు నేను పడుకునే బెడ్రూమ్ అనమాట. యోమిక గగన్ వచ్చేసి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నారు. ఎందుకంటే ఈ ప్యాకింగ్, మూవింగ్, అబ్బా ఇదంతా వచ్చేసి ఒక పెద్ద తతంగం కదండి. సో అదన్నమాట. నాకైతే అసలు ఇష్టం ఉండదండి ఇట్లా ప్యాకింగ్ చేసుకోవడం, మూవింగ్ చేసుకోవడం అస్సలకి ఇష్టం ఉండదు. అందుకే మనకి ఒక ఓన్ హౌస్ ఉంటే బాగుంటుంది అని చెప్పి నేను ఎప్పటి నుంచో అనుకుంటానండి. సో ప్రజెంట్ ఇప్పుడు నా ఏజ్ వచ్చేసి జస్ట్ ట్వంటీ ఎయిట్ కాబట్టి ఈ ట్వంటీ ఎయిట్ ఏజ్లో ఓన్ హౌస్ అనేది నేను నాకు ఎప్పటి నుంచో, నాకు ట్వంటీ సిక్స్ దగ్గర నుంచి ప్లానింగ్ ఉందండి. ఎప్పుడైతే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ప్లానింగ్ ఉండే. సో ఏం చేద్దామండి, దాని దేనికంటూ ఒక టైం రావాలి కదా. సో కానీ రెంట్ హౌసెస్లో ఉండడం, తిరగడం ఇదంతా ఒక పెద్ద తతంగం అండి. అసలు మనకంటూ ఒక ఓన్ హౌస్ ఉంటే ఎవరు మనల్ని కదిలిచ్చరు, మన ఇంట్లో మనం పడుండొచ్చు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో బట్ ఫైనల్లీ అయితే Hyderabad నుంచి షిఫ్ట్ అవుతున్నామండి. కొంతమందికి తెలిసి ఉంటుంది, అంటే కొంతమంది ఎవరైనా శారీస్ ఆర్డర్ చేసుకున్నప్పుడు ఏమన్నా మనకి రిటర్న్స్ వస్తాయి కదా, అప్పుడు నేనైతే అందరికీ షేర్ చేసేసాను, నేను ఉండట్లేదండి మేము వెళ్తున్నాము అని చెప్పి షేర్ చేస్తాను అనమాట. ఎవరైనా అడ్రస్ సరిగ్గా ఇవ్వకపోయినా అవి రిటర్న్స్ వస్తాయండి. సో సామాన్లు అన్నీ కూడా ఎంటీ అయిపోయాయి, మొత్తం అన్నీ కూడా పెట్టేశారండి. వీళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్కోసారి నాకు అనిపిస్తుంది అండి, అబ్బా నిజ రియల్లీ అండి సామాన్ల దగ్గరే మన లైఫ్ అంతా ఉంటుంది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎక్కువగా నేనైతే ఇంట్లోనే ఉంటానండి, బయటికి వెళ్ళడం అనేది చాలా రేర్ అనమాట రియల్లీ. సో నాకు ఇంట్లోనే ఉంటాను కాబట్టి సామాన్లు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్లో నేను భయపడ్డా, ప్యాకర్స్ అండ్ మూవర్స్ తీస్తారా, హ్యాండ్ ఇస్తారా. ఫస్ట్లో ఒకళ్ళు మాట్లాడామండి, వాళ్ళైతే మే మేము ఈరోజు రాలేము అది ఇది అని చెప్పేసారు. ఎందుకంటే మనము బస్ టికెట్స్ కూడా చేసుకున్నాం ఊరికి వెళ్ళిపోవడానికి. సో ఇంకా ఫైనల్లీ అయితే వాటి పంపించేసాం. మా ఫ్రెండ్ వచ్చింది, సో సునీత, తను మమ్మల్ని వదిలిపెట్టేసింది అనమాట, బస్ ఎక్కిచ్చేసింది. ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయిందండి Hyderabad లోనే మేము బస్సు ఎక్కేసరికి. ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళ దారి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము స్లీపర్ బుక్ చేసుకొని వచ్చామన్నమాట. వెంగమాంబకి బుక్ చేసుకున్నాం స్లీపర్. సో ఇంకింటికి దగ్గరలో వస్తున్నాం అనమాట. రియల్లీ రియల్లీ అండి Hyderabad వదిలి రావడం బాధ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు వరకు అంటే ఒక చోట ఉన్న దగ్గర నుంచి మళ్ళీ ఇంకో చోటకి వెళ్తున్నాము అంటే ఆ ఫీల్ అనేది వేరుంటుందండి. మనం ఇప్పుడు దాకా ఒక ఇంట్లో ఉండి ఇంకొక ఇంట్లోకి వెళ్తున్నాము అంటే రియల్ ముందు చెప్పాలి అంటే మెయిన్లీ రెంట్ హౌసెస్ నచ్చట్లేదండి. రెంట్ ఎంత రెంట్ హౌస్లో ఉన్నది మన ఇల్లు కాదు కదా, అది పరాయి వాళ్ళ ఇల్లే అవుతుంది. సో దీని గురించి నేనైతే ఫుల్ డిసప్పాయింటెడ్ అయి ఉన్నానండి అసలు. సో చాలామంది అడగొచ్చు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి మాతో కూడా షేర్ చేయండి అని చెప్పి. సో నేను షేర్ చేస్తున్నాను చూడండి. అమ్మ వాళ్ళకి దగ్గరగా ఉంటుంది అని చెప్పి ongole అయితే షిఫ్ట్ అయిపోతున్నామండి. సో చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారో ఏంటో అని చెప్పి. ఏ పిల్లలకి, నాకు, నా బిజినెస్కి అమ్మ వాళ్ళకి దగ్గరలో ఉంటే బాగుంటుంది. అమ్మ వాళ్ళు ఏంది అంటే Hyderabad ఈ హౌస్కి రావడానికి వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. సో అందుకే సో ఇదైతే సడన్ డెసిషనే అండి. ఈ సంవత్సరం Hyderabad లోనే జాయిన్ చేద్దాం అనుకున్నా కిడ్స్ని నేనైతే. అంటే ఏం వెళ్తాము ఈ సంవత్సరం ఉందాంలే, నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అంటే చెప్పాను కదా మెయిన్లీ నాకు ఇల్లు మారడాలు ఇష్టం ఉండవు అని చెప్పి. నేను ఇంతకుముందు ఈ హోమ్కి వచ్చినప్పుడు చెప్పాను. కానీ ఇంకా సడన్ సడన్గా డెసిషన్స్ అయిపోయాయి, సడన్ సడన్గా ప్యాకింగ్స్, మూవింగ్స్. సో నేను మొన్నటి వరకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను కదండి. సో అక్కడ కూడా మనకి హౌస్ దొరకాలి కదా, హౌస్ వెతుక్కోవాలి కదా మనం మళ్ళీ చేరాలి అంటే. మనము ఒకేసారి మంచి హౌస్ చూసుకొని జాయిన్ అవ్వడం బెస్ట్ కదా అని చెప్పి ఇప్పటి వరకు వెయిట్ చేశానండి. లేకపోతే రియల్లీ రియల్లీ ఇది అస్సలు నాకు ఇష్టం ఉండదండి ఈ హారిబుల్ డెసిషన్స్ అన్నమాట. ఇల్లు మారడాలు ఇవన్నీ కూడా ఎంత చిరాకు వస్తుందంటే అసలు చాలా చిరాకండి. అంటే నేనున్న బిజీలో సర్దుకోవడం, తుడుచుకోవడం, బట్టలన్నీ ఆర్గనైజ్ చేసుకోవడం, ఇదంతా ఓ పెద్ద తతంగంలాగా అనిపిస్తుందండి నాకు. సో మీలో ఎంతమందికి ఇది నచ్చదు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ అయితే అమ్మ వాళ్ళకి దగ్గరలో మేమైతే వెళ్తున్నామండి. ఆల్రెడీ ఈ వీడియో ఎడిటింగ్ చేసే టైంకి నేనైతే వెళ్ళిపోయి అక్కడ అన్నీ సర్దుకుంటూ ఉంటాను. ఆ వీడియోస్ అన్నీ కూడా వస్తాయి మీకు. తీసుకున్న కొత్త హోమ్ కూడా నేను వీడియో అనేది షేర్ చేస్తాను.
బట్ ఇక్కడ మనము గట్టిగా టూ ఇయర్స్ మాత్రమే ఉన్నామండి Hyderabad లో. అంతకు మించి వన్ మంత్ కూడా ఎక్స్ట్రా అయితే లేము. సో ఇంక అట్లా ఈ టూ ఇయర్స్ అయితే ఎట్లా గడిచింది, మన బిజినెస్ కానీ నా లైఫ్ స్టైల్ కానీ ఇట్లా గడిచింది. కానీ ఎవరైనా నాతో నాకు తోడుగా ఉంటే నాకు కూడా బాగున్నట్టు అనిపిస్తుందండి. సో అందుకే మెయిన్లీ వెళ్ళడానికి రీజన్ ఏంటి అంటే అదే అన్నమాట. లేకపోతే ఈ సంవత్సరం అయితే ఇక్కడే ఉందామని డిసైడ్ అయ్యాను, Hyderabad లోనే. ఇక్కడైతే కిడ్స్ స్కూల్ ఇదంతా కూడా మంచిగా దగ్గరగా ఉంది, వెళ్దామని అనుకున్నా. బట్ ఇప్పుడు వెళ్ళిన చోట కూడా దగ్గరగానే ఉన్నాయండి మనకి. కానీ అమ్మ వాళ్ళకి దగ్గరగా ఉంటుంది అనే ఒక్క ఉద్దేశంతోనే స్టార్ట్ అయ్యాను. కానీ ప్రతిసారి వాళ్ళు రావడం, పాపం వాళ్ళు అక్కడి నుంచి మా నాన్నకి అక్కడ ఫుడ్ లేకపోవడం, సరిగ్గా వండే వాళ్ళు లేకపోవడం, అటు ఇటు తిరగడం, నేను అటు ఇటు వెళ్ళడం, మధ్యలో పిల్లలు పాడవడం, సో జర్నీ చాలా లాంగ్ కదండి. సో అందుకే ఈ హౌస్ని వదిలిపెట్టి వెళ్తున్నాను, లేకపోతే ఉండేదాన్ని ఇక్కడే. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నా. లాస్ట్ టైం కదండి నేను చూస్తున్నాను అనమాట హోమ్ని, అంటే మళ్ళీ మనం రామ్ కదా, సో అందుకు చూస్తున్నాను నేను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. మనకి ఇంకా ముందు ముందు వ్లాగ్స్ కంటిన్యూగా వస్తాయండి. నేను బోల్డ్ బోల్డ్ వ్లాగ్స్ అవన్నీ తీసుకొని పెడుతున్నాను, సేవ్ చేస్తున్నాను మీ అందరికి కూడా షేర్ షేర్ చేయడానికి. సో చూస్తూ ఉండండి మన వ్లాగ్స్ అన్నీ కూడా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొత్తగా ఊరు మారిపోతున్నాము, ఇల్లు మారిపోతున్నాము. సో ఇదంతా ఒక పెద్ద ప్రాసెస్ కదా. మీకు వ్లాగ్స్ అన్నీ అప్డేట్స్ అన్నీ ఇస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చి.